హాయ్ అండి, నేను మీ సీత. ఈరోజు అయితే మేమైతే త్రిమూర్తుల పూజ అయితే చేసామండి. కార్తీక మాసం కదండి, కార్తీక మాసంలో ఈ త్రిమూర్తుల పూజలు అయితే చేస్తామండి ప్రతి సంవత్సరం కూడా. ఇలా అయితే చేసుకున్నామండి. అలాగే ఫస్ట్ టైం కానీ నా వీడియో చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి లైక్ చేయండి. ఇలా త్రిమూర్తుల పూజ అయితే నేను మొదటి రోజు అండి, మొదటి రోజు ఆదివారం మొదలు పెట్టామండి. ఆదివారం మొదలుపెట్టి నేనైతే ఇంక ఈ విధంగా అయితే చేసుకున్నానండి పూజ అయితేని. అరటిపళ్ళు, చలివిడి, వడపప్పు, పానకంనండి. ముందుగా స్వామివారికి కలసాలు పెట్టుకొని ఇలా పెట్టుకొని ఇలాగ బెల్లం, అటుకులు నైవేద్యం పెట్టామండి. అలాగే ఫ్రూట్స్ అయితే కమలాబలాకాయ, పరమాన్నం కూడా వండానండి. ఇలా అయితే చేసుకున్నామండి మొదటి రోజునైతేని. మొదటి రోజు అయితే ఇలా అయితే అయ్యిందండి మా పూజ అయితేని. మా వారు పూజ చేసుకున్నారు, మేము అందరం కూడా పూజ చేసుకున్నామండి. లాస్ట్లో కథ చదివేశాక ఇలా అయితే పంచహారతి అయితే ఇస్తున్నారండి. ఎలా చూడండి, ఎలా అయితే పంచహారతి ఇస్తున్నారండి మా వారు. రోజు మేమైతే ఆదివారం మొదలు పెట్టామండి. 3 రోజులు చేస్తానండి. ఆదివారం, సోమవారం, మంగళవారంతో అయితే 3 రోజులు అవుతాయండి. ఇంకండి మొదటి వారం అయితే ఎలా అవుతుందండి. ఇలా 4 కొబ్బరికాయలు కొడతామండి. వినాయకుడికి ఒకటి, బ్రహ్మదేవుడికి ఒకటి, విష్ణుమూర్తికి ఒకటి, శివ పరమేశ్వరుడికి ఒకటినండి. రోజు కూడా ఇలా 4 కొబ్బరికాయలు కొట్టుకుంటామండి. రెండవ రోజు అండి ఇది. రెండవ రోజు అయితే నేనైతే రెండవ రోజు పూజ అండి ఇది. ఇలా కొబ్బరికాయ కొడుతుంటే కొబ్బరికాయలు అయితే మాకైతే చాలా సంతోషం అయిందండి. కొబ్బరికాయలు అయితే పువ్వు వచ్చిందండి మాకు రెండో రోజు పూజలో. శివదేవుడికి శివుడికి కొడుతుంటే శివుడికి కొట్టి కొబ్బరికాయలు అయితే పువ్వు వచ్చిందండి. రెండో రోజు ప్రసాదం అయితే నేనైతే గారెలు వేసానండి. ఫ్రూట్స్ అయితే సీతాఫలాలు పెట్టాను. ఇంగండి ఎలా అయితే పెట్టుకున్నానండి. చలివిడి, వడపప్పు, పానకం, అరటిపళ్ళు, తాంబూలంనండి. ఇంగండి ఇలా సీతాఫలకాయలు పెట్టుకున్నానండి. ఇలా గారెలు వేసానండి రెండో రోజు ప్రసాదం. అలా గారెలు వేసి ఇలా చేసుకున్నానండి. 4 ఉసిరి దీపాలు పెడతామండి ఫోటో ఇలాగా త్రిమూర్తులకి వినాయకుడికి కూడా అన్నట్టు పెట్టుకుంటామండి. ఇవన్నీ ఇలా ఎండు సామానమే పెట్టుకోక్కర్లేదండి, మనం రాగి, ఇత్తడి ఏదైనా పెట్టుకోవచ్చండి. నా దగ్గర ఉన్నాయి కదా అని ఎండు సామానం పెట్టుకున్నాను అంతేనండి. అన్నీ ఎండు సామానం పెట్టినా నేనైతే ప్రమిదలు అయితే పచ్చి ప్రమిదలే పెట్టుకున్నానండి. అయ్యే పెట్టుకుని అయ్యే వెలిగించుకున్నామండి మేము. నా 3 రోజులు కూడా అన్నీ వెండి పెట్టినా కానీ అవి ధూపం వేసి కూడా మట్టియే పెట్టానండి. ఇలాగే ఇలా పెట్టుకోవచ్చండి. మనం ఏం పెట్టుకున్నాం అన్నది ముఖ్యం కాదండి, మనం ఎంత శ్రద్ధగా మనం పూజ చేసుకున్నాం అన్నదే ముఖ్యమండి. నా దగ్గర ఉన్నాయి కదా అని నేను పెట్టుకున్నాను అంతేనండి. ఇలాగే పెట్టుకోవాలని ఏమీ లేదండి, మన దగ్గర ఏది ఉంటే అది పెట్టుకోవచ్చు. రెండో రోజు ఇలా అయితే ముగిసిందండి మా పూజ.
ఇంకోండి కచ్చది హారతిస్తున్నారు మా వారు. అయితే ఏంటంటే కార్తీక మాసంలో వచ్చే ఈ త్రిమూర్తుల పూజలు ప్రతి సంవత్సరం చేస్తానండి నేను, చేసుకుంటామండి. ఇది మూడో రోజు అండి, మూడో మేళా అండి. మూడో మేళాలో అయితే నేనైతే సలివిడి, వడపప్పు, పానకం, తాంబూలం, ఇలా ఫ్రూట్స్ అయితే దానిమ్మకాయ పెట్టానండి. పులిహోర చేశాను. అటుకులు బెల్లం కలిపిన ప్రసాదం అండి. ఇంకోండి ఎలా అయితే అయ్యిందండి పూజ. ఇస్తున్నారు, హారతి ఇస్తున్నారండి. మూడో రోజు కూడా మాదైతే చాలా ప్రశాంతంగా అయిందండి పూజ, త్రిమూర్తుల పూజ. మూడు మేళాలు కూడా స్వామికి సమర్పించుకున్నామండి మేమైతే. ఇంకోండి ఇలా ఈ విధంగా అయితే చేసామండి పూజ అయితేని. చాలా ప్రశాంతంగా చేసుకున్నామండి పూజ. ఇదిగోండి ఇలా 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 ముగిసిందండి. మంగళవారం, ఆదివారం మొదలు పెట్టాను కదండి, మంగళవారంతో పూర్తవనియండి. బుధవారం అయితే దేవుడిని ఎత్తేసుకున్నామండి. మామూలు కలసం పీఠం అయితే తీసామండి. మంగళవారం నాడే కొంచెం కదుపుకొని బుధవారం నాడు అయితే మొత్తం అయితే దేవుడిని అయితే తీసుకున్నాం, ఎత్తేసామండి, తీసుకున్నాము. అలాగా త్రిమూర్తులకి అండి మేమైతే మూడు మేళాలు సమర్పిస్తాం కదండి. మూడు మేళాలకి ముగ్గురు పిల్లలకైతే భోజనాలు పెడతామండి. అలాగా వచ్చిన పిల్లలండి వచ్చే వీళ్ళకి పెట్టామండి మేమైతేని. ఇలా బట్టలు ఇచ్చి ఇలా భోజనాలు అయితే పెట్టామండి ముగ్గురు పిల్లలకి. చూడండి ఈ విధంగా అయితే బట్టలు ఇచ్చుకున్నాము. అలా అయితే తీస్తున్నామండి. అండి ఈ విధంగా అయితే ముగిసిందండి. లక్షవారం అయితే భోజనాలు పెట్టుకున్నామండి. ఇలాగ ఇంకో త్రిమూర్తుల పేరు చెప్పి ఇలాగ బట్టలు పెట్టి భోజనాలు పెట్టామండి. ఇలా అయితే పూజ అయితే ఇప్పుడు అయిందండి. ఇలా మా వారు అయితే వడ్డిస్తున్నారు, భోజనాలు వడ్డిస్తున్నారండి త్రిమూర్తులకి. అలాగే నా వీడియో కనుక నచ్చితే please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ పూజ ఎలాగున్నదన్నదే నాకు కామెంట్లో చెప్పండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.